హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో బీన్స్ కర్రీ చేస్తున్నాను. ఇది రోటీస్లోకి అండ్ రైస్లోకి రెండిట్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, నేను చేసినట్టుగా చాలా బాగుంటుంది. ఎలా చేసామనేది చూసేయండి. నెక్స్ట్ నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్ బీన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేశాను. వీటిని వేడి నీళ్ళలో యాడ్ చేద్దాం. ముందుగా ఒక పది నిమిషాలు వేడి నీళ్ళలో ఉడికిద్దాం వీటిని. ఒక పది నిమిషాలు బీన్స్ని ఉడికించాను, ఉడికిపోయాయి. మనకు కావాల్సినంత తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ముట్టించేసుకుందాం. ప్యాన్ ఒకటి పెట్టుకుందాం. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నాం. ఒక రెండు స్పూన్లంతా కోకోనట్ ఆయిల్. ఇది చాలా బాగుంటుంది కోకోనట్ ఆయిల్. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా శనగపప్పు, కొన్ని మినపగుళ్ళు. ఫస్ట్ వీటిని కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుదాము. పప్పులు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక టెన్ సెకండ్స్ పాటు వేయించుదాం వీటిని కూడా. ఆవాలు జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక ఆనియన్ సన్నగా తరిగాను, ఇది యాడ్ చేస్తున్నా. అలాగే కారంగా ఉండే నాలుగు పచ్చిమిర్చి తరిగాను సన్నగా, ఇది కూడా యాడ్ చేస్తున్నా. ఒక నిమిషం పాటు వేయించుదాం వీటిని కూడా. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ దీంట్లో మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా బీన్స్, ఇది యాడ్ చేస్తున్నా. కలిపేసుకుందాం. నెక్స్ట్ దీంట్లో ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నా, కలిపేసుకుందాం. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఆయిల్లో మగ్గనిద్దాం మంచిగా. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్ మంట పెట్టి ఆయిల్లో ఉడికించాను. బీన్స్ ఆల్రెడీ ముందు ఉడికించాం కాబట్టి పెద్ద ఉడకాల్సిన పని లేదు. నెక్స్ట్ దీంట్లోకి ఫ్రెష్గా తురిమిన రెండు స్పూన్ల కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నా. కలిపేసుకుందాం ఒకసారి. అలాగే ఒక నాలుగు వెల్లుల్లిని క్రష్ చేశాను ఫ్రెష్గా, ఇది యాడ్ చేస్తున్నా. కలుపుకుందాం. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేస్తున్నా. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాము. లాస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉడికించాను మన కొబ్బరి పొడి కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత. ఇంతే, ఇంకా దింపేసుకొని వేడివేడిగా రోటీస్ అయినా రైస్ అయినా ఎందులోకైనా అదిరిపోతుంది. టేస్ట్ చేద్దాం లేట్ చేయకుండా.
కర్రీ టేస్ట్ చేద్దాం. బీన్స్ కర్రీ, కొబ్బరి బీన్స్. నిజం చెప్పాలంటే ఈ కర్రీ మొత్తం తినేమన్నా తినేస్తాను నేను. చాలా బాగుంది అసలు. కొబ్బరి ఫ్లేవరు, బీన్స్ కర్రీ అదిరిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో రెసిపీని షేర్ చేసుకోండి.